Hello friends, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో ఇంట్లో ఉండే వాటితోనే అందమైన రంగుల్ని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనకి పండగలు అనేవి స్టార్ట్ అవుతూ ఉన్నాయి కదా, క్రిస్మస్ కానీ లేదా హ్యాపీ న్యూ ఇయర్ కానీ అలాగే సంక్రాంతి కానీ, ఇలాంటి పండుగలప్పుడు మనం ముగ్గుల్లో రంగులు వేసుకుంటూ ఉంటాం కదా, ఆ రంగుల్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. అది కూడా బయట కొనే పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఎక్కువ కష్టపడకుండా ఇలా ఈజీగా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా అందమైన రంగుల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా రంగుల్ని చేయడం కోసం రేషన్ బియ్యం తీసుకోవాలి. మన అందరి ఇంట్లోని కూడా ఈ రైస్ అనేది వాడినా వాడకపోయినా కామన్గా ఉంటూనే ఉంటాయి కదా, అందుకని ఈ రైస్ని తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు అక్కడక్కడ కొంచెం రవ్వ అనేది తగిలినా పర్వాలేదు, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మనకు కావాలంటే ఈ ప్లేస్లో బియ్యపిండినైనా తీసుకోవచ్చు. మనం ఇలా బియ్యంతోనే బియ్యపిండితోనే ఈ రంగుల్ని చేసుకోవాలని ఏమీ లేదు. ఈ ప్లేస్లో ఇసుకను కానీ లేదా మనం గుమ్మం ముందు పెట్టుకునే ముగ్గు ఉంటుంది కదా, ఆ ముగ్గును కానీ లేదా గోధుమ రవ్వను కానీ ఇడ్లీ నూకను కానీ ఏమైనా తీసుకోవచ్చు. ఇలా పిండిని రెడీ చేసుకున్నాక మన ఇంట్లో ఉండే కొన్ని కలర్స్ని అయితే తీసుకోవాలి. మనం బట్టల్లో వాడే నీళ్ళ మందుని కానీ లేదంటే వంటల్లో వాడే ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, ఆ ఫుడ్ కలర్స్ని కానీ లేదా పిల్లలు డ్రాయింగ్లో వేసుకునే వాటర్ కలర్స్ ఉంటాయి కదా, ఆ వాటర్ కలర్స్ని కానీ మన ఇంట్లో ఎప్పుడైనా సరే పాతవి రంగులు వేయగా మిగిలిపోయిన రంగులు ఉంటాయి కదా, ఆ రంగులను కానీ మన ఇంట్లో ఏ రంగులు ఉంటే కనుక ఆ రంగులన్నీ కూడా తీసుకోవాలి. ఎల్లో కలర్ చేసుకోవడం కోసం ముందుగా గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లో కొంచెం బియ్య పిండిని వేసుకోవాలి. అలాగే వంటల్లో వాడే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపును ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుని రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు వాటర్ కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మనం ఇలా చేసుకున్నామంటే మనకి ఎల్లో కలర్ అయితే రెడీ అవుతుంది. మనకి కలర్ అనేది కొంచెం డార్క్గా రావాలంటే కొంచెం పసుపుని ఎక్కువగా వేసుకోవాలి. అలాగే లైట్ కలర్లో ఉండాలంటే కొంచెం పసుపుని తక్కువగా వేసుకోవాలి. ఇలా మనం ఎల్లో కలర్ని అయితే రెడీ చేసుకోవచ్చు. అలాగే గ్రీన్ కలర్ చేసుకోవడం కోసం అదే మిక్సీ జార్లో కొంచెం బియ్య పిండిని వేసుకుని పిల్లలు డ్రాయింగ్లో వాడే కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్లో గ్రీన్ కలర్ని వేసుకోవాలి. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు వాటర్ కూడా వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇలా చేసుకున్నామంటే మనకి గ్రీన్ కలర్ అయితే రెడీ అయిపోతుంది. అలాగే రెడ్ కలర్ చేసుకోవడం కోసం అదే మిక్సీ జార్లో కొంచెం బియ్య పిండిని వేసుకుని పిల్లలు డ్రాయింగ్లో వాడే రెడ్ కలర్ ఉంటుంది కదా, ఆ రెడ్ కలర్ని కొంచెం వేసుకోవాలి. మనకు కావాలంటే ఈ ప్లేస్లో కుంకుమ కానీ లేదా సింధూరం కానీ వేసుకోవచ్చు. అలాగే ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మనం రెడ్ కలర్ని అయితే చేసుకోవచ్చు. అలాగే బ్లూ కలర్ చేసుకోవడం కోసం అదే మిక్సీ జార్లో కొంచెం బియ్య పిండిని వేసుకుని మనం బట్టల్లో వాడే నీళ్ళ మందు ఉంటుంది కదా, ఆ నీళ్ళ మందును ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మనం ఈ కలర్స్ని మిక్సీ జార్లోనే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ప్లేట్లో పిండిని వేసుకుని అలాగే కలర్ని కూడా వేసుకుని కొన్ని కొన్ని వాటర్ వేసుకుని చేతితో కలుపుకుని అయినా చేసుకోవచ్చు. మనం ఇలా మిక్సీ జార్లో చేసుకోవడం వల్ల ఈ కలర్స్ ఏమీ కూడా మన చేతులకు అంటుకోకుండా ఈజీగా అయితే రెడీ అయిపోతాయి. ఇలా బ్లూ కలర్ని అయితే రెడీ చేసుకోవచ్చు.
అలాగే లైట్గా ఎల్లో కలర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లో కొంచెం బియ్య పిండిని వేసుకుని మన వంటల్లో వాడే ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ కలర్ని తీసుకుని కొంచెం వేసుకోవాలి. అలాగే ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మనకి లైట్గా ఎల్లో కలర్ అయితే రెడీ అయిపోతుంది. అలాగే మన లాస్ట్ కలర్ వచ్చేసి మన ఇంట్లో ఎప్పుడైనా సరే పాతవి రంగులు మిగిలిపోతూ ఉంటాయి కదా, అవి ఏ ముగ్గుల్లో వేయాలన్నా సరే ఎటు కాకుండా తక్కువైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు బియ్య పిండిలో కొంచెం రంగును వేసుకుని ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసి కలుపుకున్నామంటే మన దగ్గర ఉన్న తక్కువ రంగుల్ని ఎక్కువ రంగులుగా అయితే మార్చుకోవచ్చు. ఇలా రంగులన్నీ రెడీ చేసుకున్నాక రెండు మూడు గంటల వరకు ఎండలో ఎండబెట్టుకోవాలి. మనం వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఈ తడి అనేది రంగుల్లో ఉండిపోతుంది కదా, అందుకని ఆ తడి ఏమీ లేకుండా పూర్తిగా ఆరేంత వరకు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా పూర్తిగా ఆరేసరికి మనకు రంగులు అయితే రెడీ అయిపోయాయి. ఇలా మనం లైట్ కలర్స్ అయినా చేసుకోవచ్చు, అలాగే థిక్ కలర్స్ అయినా చేసుకోవచ్చు. మనం బయట రంగుల్ని తీసుకున్నా సరే మనం పెట్టిన డబ్బులకి రంగులు అనేవి చాలా తక్కువగా వస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇంట్లో ఉండే వాటితో ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.